అందరికీ నమస్కారం. నా పేరు రావుల మమత, హరిపిరాల గ్రామ సర్పంచ్ని, తొర్రూరు మండల్, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్. నేను యునానిమస్ సర్పంచ్గా 2018లో ఎన్నిక చేసుకున్నారు ఈ ప్రజలు. నా శాయశక్తుల 5 సంవత్సరాల నుంచి నా సొంతగా కాకుండా సొంతగా గత 15 సంవత్సరాల నుంచి మేము ఊరికి ఎన్నో విధాల సర్వీస్ చేసినాం. పెళ్ళిళ్ళకైతేనేమి, ఎడ్యుకేషన్ లెవెల్ అయితేనేమి, మెడికల్ పర్పస్ అయితేనేమి, అన్ని రకాలుగా మేము ఎంతో సేవ చేసినాం. ఈ ప్రజలందరికీ మా హస్బెండ్ చాలా వరకు జాబ్స్ ఇప్పించిండ్రు. మాదొక కన్స్ట్రక్షన్ కంపెనీ, కృష్ణ కన్స్ట్రక్షన్స్, పెద్ద కంపెనీ తెలంగాణలో. చాలామందికి ఒక 40 మందికి ఉపాధి కల్పించిండ్రు జాబ్స్ అయితే. మా మరిది గారిది టెస్లా డయాగ్నోస్టిక్ సెంటర్, ఆయన ఒక 20-30 మందికి ఉపాధి కల్పించిండు, కాంపౌండర్స్గా అయితేనే, ల్యాబ్ టెక్నీషియన్స్గా అయితేనేమి. చాలా వరకు మేము ఊరికి సేవ చేస్తాం కాబట్టి ప్రజలు మా కుటుంబాన్ని మెచ్చి యునానిమస్ సర్పంచ్గా గెలిపించిండ్రు. ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో 100% చేసినామని నేను అనుకుంటున్నా. లైబ్రరీ, వాటర్ ప్లాంట్స్, ఇంకా సీసీ రోడ్స్, హాస్పిటలు, శ్మశాన వాటిక, పల్లె ప్రకృతి వనం, నర్సరీ, డంపింగ్ యార్డు, ఇంకా చాలా ఉన్నాయండి. ఈ 4-5 ఇవి ఈ దాన్ని కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ చేసామండి. రైతు వేదిక కూడా ఉంది, అయిపోయింది. అసలు లేదంటూ ఏం లేదు, ఎవ్రీథింగ్ ఫినిష్. క్రీడా ప్రాంగణం, ట్రాన్స్పోర్టేషన్ కూడా బాగుంది. మేము వచ్చిన తర్వాతనే సూర్యాపేట నుంచి అయితేనేమి, వేరే దూరం నుంచి కూడా హైదరాబాద్, యాదగిరిగుట్ట నుంచి అన్ని బస్సెస్ అన్నీ నడుస్తున్నాయి మా ఊర్ల నుంచి. దానివల్లనే మేము లింక్ రోడ్స్ కోరుకున్నాం. సార్ అన్ని శాంక్షన్ చేసిండ్రు దయాకర్ రావు గారి పీరియడ్లో. లింక్స్ రోడ్స్ అన్నీ ఒకటి రెండు అయిపోయినాయి, ఇంకొకటి రెండు ఇన్కంప్లీట్ ఉన్నాయి. అది కూడా కంప్లీట్ చేయమని మా ఈ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. 2 లక్షల రూపాయలతోటి 8 సీసీ కెమెరాలు మేము పెట్టినాం మా సొంత ఖర్చుతోటి. అది కట్టుబాట్లు అవుతున్నాయిలేండి. నిఘా ద్వారా కొంతమంది కొన్ని చోట్లల్లో పిల్లలు వైర్లు తెంపడం ఇట్లాంటివి జరుగుతున్నాయి, కానీ మేము కట్టుబాటు చేస్తున్నాము. కొన్ని బయటకు వస్తున్నాయిలేండి. దేవాలయాలు అయితే ఉన్నాయండి, కాకుంటే వాటి మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉంది. వేణుగోపాల స్వామి టెంపుల్ మా వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. మిగతా 2-3 శివాలయాలు ఉన్నాయి, అవి మా ఊరోళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. సరే, గత ప్రభుత్వం చేస్తానని ప్రామిస్ చేసిండ్రు, ఇక ప్రభుత్వం పోయింది. ఇప్పటి ప్రభుత్వం కూడా దయచేసి దేవాలయాలను కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన. ప్రభుత్వ పాఠశాలలు అంటే వెరీ చాలా బాగున్నాయండి. మంచి మంచి ర్యాంక్స్ వస్తున్నాయి ఈ స్కూల్స్ నుంచి. మేము స్కూల్స్ కూడా చాలా పెద్ద డోనర్స్ అండి, ప్రతి దాంట్లో మేము డోనర్స్మే. మొగ్గు చూపుతున్నారు కానీ ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఆ ఇంటెన్షన్కి వచ్చేది మారింది పబ్లిక్లో. ఇప్పుడు ఎక్కువ గవర్నమెంట్ స్కూల్స్కే ప్రిఫర్ చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్కే రావాలని నా ఆలోచన. ఎందుకంటే అన్ని విధాల ఫైనాన్షియల్గా అన్నీ ఉన్నోళ్ళు అయితేనే చేసుకోగలుగుతారు. అది ప్రైవేట్ స్కూల్స్ మామూలు వ్యక్తులకు కాదు కదా. టీచర్స్ మంచిగానే, స్టాఫ్ అయితే ఇప్పుడు మంచిగానే ఉన్నారు. వేరే ఊర్ల సంగతి తెలియదు కానీ మా ఊర్లో స్టాఫ్ అంతా బాగున్నారు, టీచింగ్ స్టాఫ్ అంతా బాగున్నారు, ర్యాంక్స్ వస్తున్నాయి. అటువంటిప్పుడు మనం బయటికి పోవాల్సిన పని లేదు కదా.
అదే నేను ఆ మెసేజ్ పబ్లిక్ రేపు 26 జనవరి రోజు అదే మెసేజ్ పిల్లలందరికీ ఇద్దామని చూస్తున్నాండి, పేరెంట్స్కి కానీ పిల్లలకి. ఇంకా కొద్దిగా గొప్ప ఉండొచ్చు కానీ ఈ పీరియడ్ అయిపోయింది కదా, చేస్తామో చేయమో అన్న అనుమానం కూడా ఉంది. ఇప్పటి వరకైతే మాకు ప్రభుత్వం అయితేనే నిధుల విషయంలో ఏ విషయాలైనా చాలా బాగా వచ్చినాయి. నేను సక్సెస్ఫుల్గా సర్పంచ్ అని మా మండలంలో నాకు అప్రిషియేట్ చేస్తారు. నేను నేషనల్ అవార్డ్స్లో కూడా నాకు డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డు వచ్చింది. ఇక్కడున్న మాజీ మంత్రి గారు ఎర్రబెల్లి దయాకర్ రావు మా యాక్చువల్గా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్, కో కాంట్రాక్టర్ మా వారితోటి ఒకప్పుడు 40 years back అట్లా పరిచయంతో నన్ను తీసుకొచ్చిన రాజకీయాలకి నేను సక్సెస్ అయినా ఆయనకు కూడా ఒక మంచి పేరు తెచ్చింది. గత 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కూడా ఊరికి సేవ చేసుకుంటూనే వస్తున్నాం. మెయిన్ ఒక 10-15 years నుంచి ఈ ఊరి పిల్లలు, మగ పిల్లలు అయితే అందరూ మా దగ్గర హాస్పిటల్స్లో అయితేనే కానీ, మా కన్స్ట్రక్షన్ కంపెనీస్లో కాంట్రాక్ట్ ఫీల్డ్లో అయితేనే కానీ లబ్ధి పొందుతున్నారు ఎంప్లాయీస్గా. ఒక ఊరికి వాళ్ళకి మొదటి నుంచి వాళ్ళ ఫ్యామిలీకి కొంచెం సోషల్ సర్వీస్ అలవాటు. ప్రతి చిన్నదానికి మా కుటుంబంలో మా మరిది గారికి కానీ, మా వారికి కానీ, మా మామగారికి కానీ ఇక అదే అలవాటుగా ఏదో చేద్దాంలే కొంచెం సర్వీస్, మేము రిటైర్మెంట్ పీపుల్ కదా, మా పిల్లలంతా బయట స్టేట్స్లో ఉంటారు, చేద్దాము, మనకు టైంపాస్ అవుతుందన్న ఆలోచనతోటి ఇక్కడికి వచ్చినాము. వచ్చినందుకు ప్రజల సహకారం ఉంది, గవర్నమెంట్ సహకారం ఉండి అన్ని రకాలుగానే చేసినామండి. చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉందండి. ఎందుకంటే మనకు ఇంక బతికేది ఇంకెన్నోళ్ళో తెలియదు, కానీ నేను చాలా హాయిగా ఉంది నాకు. ఎందుకంటే సేవ చేస్తున్నా, ఈ సేవ వల్ల నాకు మానసికంగా చాలా సాటిస్ఫై అవుతున్నా, చాలామందికి ఉపాధి కల్పిస్తున్నా, ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తున్నా, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటున్నా, ఇవన్నీ అయితే జరుగుతున్నాయండి. ఇక 6 గ్యారెంటీలు ఎవరి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి సార్, మేము చెప్పొద్దని, కానీ 6 గ్యారెంటీలు తీర్చడం అంత ఈజీ ఏం కాదు నాకు తెలిసి. ఎందుకంటే ఏదో చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు, సేమ్ అదే పాలసీలో వీళ్ళు నడుస్తున్నారు, నడిస్తే సక్సెస్ పిల్ల అందరు పేదవాళ్ళంతా హ్యాపీ, చాలా హ్యాపీ. మా ఊరు ప్రజలు హ్యాపీ అయితే మేము హ్యాపీ అండి. ఎందుకంటే ఈ వాటితోటి మాకు మేము ఎక్కడ లబ్ధి పొందాము, లబ్ధి పొందేదే వాళ్ళు పూర్ పబ్లిక్, వాళ్ళంతా హ్యాపీ అయితే మాకు హ్యాపీ. చెయ్యాలనే ఉంది, ఎందుకంటే వాళ్ళ నోళ్ళలో మన్ను పోసినట్టు అవుతుంది వీళ్ళు సక్సెస్ కాకుంటే. ప్రజాపాలనలో 1400 అప్లికేషన్స్ మేము రిసీవ్ చేసుకున్నాము. ఎక్కువ ఇండ్లు, మహిళా పెన్షన్స్, ఇండ్లు, విడో పెన్షన్స్, ఇక దళిత బంధు అంటే లేదులేండి, అది మైనసే. కానీ ఎక్కువ ఇండ్ల మీదనే, రుణమాఫీలు ఒకటి, ఉచిత కరెంటు, డబుల్ బెడ్రూమ్లు ఇంతవరకు రాలేదు. గతంలో ఒక 80 ఇండ్లు శాంక్షన్ అయినాయి, బట్ ఏదో తొర్రూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ అయిందని చెప్పి అటు కన్ను డైవర్ట్ చేసిండ్రు, అది మాకు ఇంతవరకు రాలే. చాలామంది ఉన్నారండి, వాళ్ళ ఇండ్లు చూస్తే అర్థమైపోతుంది, అవసాన దశలో ఉన్నాయి వాళ్ళ ఇండ్లు. సహాయం బాగా చేసినండి నేను చాలా వరకు. మెడికల్ పరంగా మా క్లినిక్స్ 19 ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. ఏ క్లినిక్ పోయినా వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్, ఫ్రీ అన్ని స్కానింగ్ సెంటర్స్, రేడియాలజిస్ట్ మా మరిది గారు అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఇక్కడికి వచ్చినా కూడా అన్ని రకాల మెడికల్ క్యాంప్స్ పెడుతుంటాం మేము, అన్ని రకాలుగా చేస్తుంటాం. Tesla diagnostic centres మా గ్రామ పంచాయతీ నుంచి ఒక 30-40 మంది టెక్నీషియన్స్ అయితేంది, డ్రైవర్స్కి అయితేంది, చాలామంది. ఇంకా వేరే ఏం లేదు. మా వారు సివిల్ కాంట్రాక్టర్ కాబట్టి మా కంపెనీస్లలో వాళ్ళు మిగతా వాళ్ళు కూడా చేస్తారు, చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ. మా గ్రామ పంచాయతీ 20 మంది దాకా ఉపాధి పొందుతున్నారు. లేబర్ అయితే చాలామంది ఉన్నారు మాతలో. సూపర్వైజర్స్గా ఒక 20 మంది యువకులు, లేబర్ అయితే ఒక 50 మంది దాకా ఉన్నారు. అసంతృప్తి ఏం లేదు సార్. కొన్ని ఇన్కంప్లీట్ రోడ్స్ ఉన్నాయి, ఇంటర్నల్ పక్క ఊర్లకు లింక్ రోడ్స్ ఉన్నాయి, అవి ఆగిపోతాయేమని భయం అవుతుంది. మా ఊరు ఒక సెంటర్ చేసుకుందాం అనుకున్నాం, ముప్పారం అయితేనేది పక్క ఊర్లు అన్ని ఊర్లకు ఒక లింక్ రోడ్స్ శాంక్షన్ అయినాయి, సగం అయిపోయినాయి కూడా, 50% అయిపోయినాయి. ఇంక 50% పాపం బిల్స్ రాక ఆపేసిండ్రు. మా మనవి ఒకటే అండి ఎమ్మెల్యే గారికి, అవి కంప్లీట్ చేస్తే మా ఊరికి అసలు ఏ డోకా లేదు, ఎక్కడికైనా బస్సులు నడుస్తున్నాయి ఇప్పటికీ. ప్రధానంగా ఉన్న సమస్య ఇళ్ల సమస్యలే ప్రధానంగా ఉన్నాయి. ఇళ్ల సమస్యలు, రుణమాఫీలు, ఇదొకటి బాగుందండి. నిరుద్యోగం, ఇక నిరుద్యోగం అంటే ఉన్నదే, యువకులు పాపం ఎటు కాకుండా అయిపోతున్నారు కొంతమంది. ఇలాంటివి ఏం లేవండి. ఒక 10-20 లక్షలు ఏమన్నా లాస్ట్లో ఉండొచ్చు, చిన్న చిన్న గల్లీస్కి, అవి మెషిన్స్ పోని గల్లీస్ వదిలేసినాం, ఇక మెషిన్స్ పోకుంటే సరే. తర్వాత ఇంకో 30 ల్యాక్స్ శాంక్షన్ అయ్యి ఉన్నాయి. ఆ 30 ల్యాక్స్ శాంక్షన్ అయితే బై హ్యాండ్ అయినా పోసేద్దాం ఆ రోడ్లన్నీ మేము అట్లా ఆపేసుకున్నాం. మెయిన్ రోడ్స్ అన్నీ, లింక్ రోడ్స్ అన్నీ చేసేసినాం, అన్నీ ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినాయి, కాకపోతే ఇన్కంప్లీట్ ఉన్నాయి ఇంకా. చాలా సంతోషం, చాలా చాలా సంతోషం అండి. ఏం లేదు, ఈ వచ్చే ఈ గవర్నమెంట్ తోటి కూడా మంచిగా ఉండి గొడవలు ఏం లేకుండా నన్ను ఎట్లయితే ఎన్నుకున్నారో సరే, ఈసారి రిజర్వేషన్ కనుక చేంజ్ అయితే కనుక మరి ఎవరికి పోతుందో తెలియదు. ఒకవేళ రిజర్వేషన్స్ చేంజ్ కాకుంటే మాత్రం మళ్ళీ నేనే కంటిన్యూ చేసి ఇక మిగతా సేవ చేయాలన్న ఆలోచన నాకైతే ఉంది. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒకవేళ రిజర్వేషన్స్ మారకుండా నాకు అవకాశం ఇస్తే మాత్రం నేను ఈ గవర్నమెంట్ కూడా సహకరిస్తా, అన్ని విధాల ఫండ్స్ తీసుకొచ్చి అన్ని రకాలుగా నా గ్రామం సక్సెస్ఫుల్ విలేజ్ అరిపిరాల అనేది కూడా తెచ్చుకుంటా, పేరు తెచ్చుకుంటా ఒక సర్పంచ్గా. ఇప్పుడు కొంచెం బెల్ట్ షాపుల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. యువత అయితే చాలామంది నా కళ్ళ ముందులో మిడిల్ ఏజ్ వాళ్ళు చాలామంది చనిపోతున్నారు. గత 5 సంవత్సరాల నుంచి నేను చూసిన దీన్ని ఎవరన్నా కంట్రోల్ చేస్తే బాగుండు అనుకున్నా, అది నా చేతగాని పనిగా, ఎందుకంటే దాంతో బెనిఫిట్స్ ఉన్నాయి గవర్నమెంట్కు, మనం గట్టిగా ఆర్గ్యూ చేసేటట్టు లేదు అన్నట్టు నేను ఇక ఊరుకుంటున్నాను. ఈ ప్రభుత్వంలో చేస్తారని కొంచెం సూచన అయితే నాకు కనిపించింది. రేవంత్ రెడ్డి గారు అయితే డిసిషన్ తీసుకుంటున్నారు, బట్ ఆయన రేవంత్ రెడ్డి గారు చేస్తే మాత్రం వెరీ హ్యాపీ అండి. మా హరిపిరాల గ్రామ ప్రజలందరికీ ఒక విన్నపం, ఓటు చాలా విలువైందండి, ఆలోచించి తూచి తూచి ఆలోచించి అడిగేయాలి అండి. ఓటు విషయంలో మాత్రం మీరు ఎన్నుకునే ఏ వ్యక్తినైనా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఆలోచించుకోవాలి. వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ప్రజలను పీడించేటోళ్ళ, డబ్బులు దోసుకునేటోళ్ళ, ప్రజలకు సేవ చేస్తారా లేకుంటే ప్రజలను ఆగం పట్టిస్తారా అన్నది ఒకటి ఆలోచించి ఓటేయాలి దయచేసి. ఫైనాన్షియల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి సర్పంచ్ అంటే. నాకు 5 సంవత్సరాల నుంచి నాకు చాలా అనుభవాలు ఉన్నాయి, కానీ అన్నిటికీ ఎదుర్కొనే గుండె ధైర్యం గల వ్యక్తి కావాలి, నిజాయితీ గల వ్యక్తి కావాలి సర్పంచ్. అట్లాంటి వాళ్ళని ఎన్నుకోమని నా ప్రజలకు కోరుకుంటున్నా.
మీరు ఎవరిని ఎంచుకున్నా నన్నే కాదు, రేపు నా ప్లేస్లో ఎవరు వచ్చినా ఒక మంచి వ్యక్తిని ఎంచుకోవాలని నా కోరిక. ప్రజలందరికీ నా ఇదే మనవి. ఒకవేళ రిజర్వేషన్స్ అయితేనేమో నేను వాళ్ళకు కూడా సపోర్ట్ చేద్దామన్న ఆలోచన నాకు ఈ మధ్య వచ్చింది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి చేతుల్లో అధికారాన్ని పెడితే సరేలే కొద్దిగా గొప్ప మన గైడ్ లైన్స్లో వాళ్ళు చేస్తారన్న ఆశ అయితే నాకుంది. రిజర్వేషన్స్ చేంజ్ కాకుంటే మాత్రం నేనే ఉండాలని నాకుంది. ఎందుకంటే నాది రిటైర్మెంట్ స్టేజు, ఈ 5 సంవత్సరాలు నేను ఇక్కడ ఉండి నేను చేసుకోవాలన్న ఆలోచన నాకుంది. పార్టీ మారుడు అంటే సర్పంచ్లకు పార్టీ సింబల్స్ ఏమి ఉండయండి, జస్ట్ సర్వీస్ ఓన్లీ సింబల్, సర్వీసే సింబల్ అనుకుంటా నేను. దేని ఓన్లీ పబ్లిక్ అండి, వీళ్ళకి సేవ చేయాలనే ఆలోచన తప్ప నాకు ఎటువంటి బిజినెస్ నాకు ఎటువంటి లేదు, నాకు బాధ్యతలే లేవు అసలు. నాకు నా ముగ్గురు పిల్లలు వెల్ సెటిల్డ్ ఇన్ కంట్రీ, బయట కంట్రీస్లో ఉన్నారు. నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు. నాకు అన్ని విధాల మా ఫ్యామిలీస్ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్కి మారే ఆలోచన చేయాలని ఇప్పుడైతే నాకు లేదు. గవర్నమెంట్ కూడా సంబంధించి చూడాలి కదా, గవర్నమెంట్ ఎట్లా ఉంది రూలింగ్ అన్నది కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు సఫరర్స్ నా ప్రజలు అవుతారు, గవర్నమెంట్ మారినంత మాత్రాన నాకు వచ్చే కిరీటం ఏం లేదు, సఫరర్స్ ప్రజలు అవుతారు. కాబట్టి ఇక ముందేమన్నా ఉంటే నా పబ్లిక్ ఎవరికన్నా మంచి బెనిఫిట్స్ ఏమన్నా కలుగుతాయి, నేను తేగలుగుతా అన్న ధైర్యం ఉండి నాకు అన్ని విధాలుగా నాకు పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలి. నేను ఒక నా ఆలోచన కాదు కదా, పబ్లిక్ కూడా నన్ను సపోర్ట్ చేసి మీరు ఉండండి అమ్మా, మీ ద్వారా కొన్ని మాకు శాంక్షన్స్ అయితే మీకు బయట రిలేషన్స్ ఎక్కువ ఉన్నాయని అట్లా ఒకవేళ అంటే మాత్రం I'm ready to take decision. లేదండి ఆగిపో ఆగిపో, ఇది ఎప్పటి నుంచో 20 ఏళ్ల నుంచి కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి సేవలు ఎప్పుడూ ఆగిపోవు. మా హాస్పిటల్స్ ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి, మా వర్క్స్ ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి, ఇదే వీళ్ళకు ఉపాధి కలుగుతూనే ఉంటుంది. ఎంతోమంది పిల్లలకైతే మేము అసలు వాళ్ళకు ఒక బతకంటే ఏమిటి అన్నది నేర్పినాం మేము.